గాలి వాన బీభత్సం సృష్టించాయి. కొత్తగూడెం, పాల్వంచ, ఇల్లందు, టేకులపల్లి, అశ్వారావుపేట తదితర ప్రాంతాల్లో ఈదురుగాలులతో ఉరుములు, మెరుపులతో కూడిన వడగండ్ల భారీ వర్షం కురిసింది. కొత్తగూడెం ఇల్లందు రహదారిలో చెట్లు, విద్యుత్ స్తంభాలు విరిగిపడడంతో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. చుంచుపల్లి మండలం ప్రశాంతి నగర్ గ్రామ పంచాయతీ ఆదివాసీ నగర్లో ఆదివాసీలు వేసుకున్న రేకుల ఇల్లు నేలమట్టం అయ్యాయి. పైకప్పు రేకులు కొట్టుకుపోయి సమీపంలోని ఇళ్లపై పడ్డాయి. ఓ ఇంటిపై చెట్టు కూలడంతో తల్లి కూతురుకు తప్పిన పెను ప్రమాదం. పల్లి మండలాల్లో మామిడి, మిర్చి, మొక్కజొన్న పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. లక్షల్లో ఆస్తి నష్టం వాటిల్లింది. ప్రభుత్వం ఆదుకోవాలని ఆదివాసులు వేడుకుంటున్నారు.
పేరు ఉజ్వల. నిన్న రాత్రికి మా ఇల్లు మొత్తం చెట్టు, ఈ చెట్టు వచ్చి కింద పడ్డది. మేము ఎటు పోలేని పరిస్థితిలో ఉన్నాం. మొత్తం ఇక కొద్దిగా అయితే నేను నా మీద పడిపోయేది చెట్టు. నేను పిల్లని వేసుకొని కూర్చొని ఏడుతా. ఇటు పోయిన రాళ్ళ వర్షమే, ఇటు అసలు దారే లేదు. దారి పోయేసరికి ఇక్కడనే ఉంటాయి. అట్లనే లబో దిబో ఏడుతుంటే మా ఆయన గారు అప్పుడే వచ్చారు. వచ్చి ఇంకా తీసుకొని అటు వెళ్ళిపోయారు. ఇక్కడ నాకు అసలు ఏమి తోచని పరిస్థితి. నాకు రెండు చిరెక్కలు లేనట్టే ఉంది ఇప్పుడు. నాకు ఎవరు దిక్కుమొక్కు లేరు. ఇప్పుడు నా ఇల్లు పోయింది, అన్నీ పోయినాయి. కొద్దిగా మీరే ఎవరన్నా ఉంటే నాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాను నేనైతే.
సమ్మక్క, మాది ప్రశాంత్ నగర్ పంచాయతీలో ఆది ఆదివాసీ నగర్ కాలనీలో మేము ఉంటున్నాం సార్. రాత్రి వచ్చినటువంటి గాలి దుమారంతో మా ఇల్లులన్నీ కూలిపోయినాయి, చెట్లు పడ్డాయి. కొంతమంది పిల్లలు కూడా దాని కింద ప్రమాదంగా పడే అవకాశంగా ఉండి దాన్ని ఎట్లాగో మేము బయటికి తీసినాము. అలాంటి అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకొని మాకు ఈ కాలనీలు ఏర్పాటన్నా, మాకు ఇంటి నంబర్లు ఏర్పాటన్నా చేయాలని మేము అనుకుంటున్నాం. మన కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే మాకు ఇంత పెద్ద ప్రమాదాలు జరుగుతాయి అనేసి మేము అనుకుంటున్నాం. మన సాంబశివరావు ఎమ్మెల్యే గారికి కూడా దృష్టికి తీసుకుపోతున్నాం. మాకు దయచేసి కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి మాకు ఇంటి నంబర్లు, అలాగే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు కట్టించే చేయాలని గవర్నమెంట్ వాళ్ళని మేము కోరుకుంటున్నాం సార్.